క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభుత్వ క్రీస్తునామంలో శుభాభివందనాలు దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం జూన్ పదిహేడు కొరకు సిహెచ్ స్పర్జనగారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను వినండి మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యహోవాయే ద్వితీయోపదేశ కాండం ఇరవై అధ్యాయం నాలుగవ వచనం దేవుడు మన పక్షంగా యుద్ధం చేయటానికి మనుషులలో మనకెవ్వరూ శత్రువులూ లేరు మనం పోరాడాల్సింది మానవమాతృతో కాదుగాని దురాత్మల సమూహాలతో మనం పోరాడవలసి ఉంది మనం సాతానుతో యుద్ధం చేస్తున్నాం దేవదూషణ అక్రమం నిరాశ మొదలైన వాటిని వాడి యుద్ధభూమిలోనికి తీసుకొస్తున్నాడు మనం అపవిత్రత త్రాగుబోతుతను అణిచివేతలు అపనమ్మకత్వం భక్తిహీనత మొదలైన పాపపు సైన్యం అంతటితోనూ యుద్ధం చేస్తున్నాం వీటన్నిటితోనూ మనం తీవ్రంగా పోరాడుతున్నాం అయితే ఖడ్గం లాంటివి మనం ఉపయోగించటంలేదు మన యుద్ధాయుధాలు శరీర సంబంధమైనవి కావు మన దేవుడైన యహోవా ప్రతి విధమైన దుష్టత్వాన్ని అసహించుకుంటాడు కాబట్టి దుష్టత్వం మీద మనం చేసే యుద్ధంలో ఆయన కూడా మనతో బయలుదేరి మనపక్షంగా యుద్ధం చేస్తాడు ఆయన మనలను రక్షిస్తాడు మంచి పోరాటం పోరాడటానికి మనకు అనుగ్రహిస్తాడు చివరకు జయం అనుగ్రహిస్తాడు మనం దేవుని పక్షంగా ఉంటే దేవుడు మనపక్షంగా ఉంటాడన్న సత్యం మీద మనం పూర్తిగా ఆధారపడవచ్చు ఇంత గొప్ప సహాయకుడు మనకు ఉండగా యుద్ధంలో మనదే గెలుపని అనే మాటే ఎత్తనవసరం లేదని నిస్సందేహంగా చెప్పవచ్చు సత్యం అనేది చాలా శక్తివంతమైనది అది అన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకుంటుందని అనుకోవటం తప్పు అయితే ఆ సత్యం యొక్క శక్తి సర్వశక్తుడైన తండ్రిలో ఉంటుంది యేసుకు పరలోకంలోనూ భూలోకంలోనూ సర్వాధికారం ఉన్నది పరిశుద్ధాత్ముడు తండ్రి చిత్తాన్ని మనుషులలో నెరవేరుస్తుంటాడు క్రీస్తు సైనికులారా మీ కవచాలు ఆయుధాలూ ధరించండి పరిశుద్ధదేవుని నామంలో సాతాను కేంద్రస్థానాన్ని కొట్టండి విశ్వాసంతో దేవుని రక్షణను స్వీకరించండి పరిశుద్ధత కోసం శత్రువును దెబ్బ కొట్టకుండా ఈరోజు గాక దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతులందరికీ మా హృదయపూర్వక వందనాలు తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం అంతవరకు సెలవు మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని మిమ్మల్ందరినీ గాక ఆ మేన్